తమను మనుషులుగా చూడాలి, లేదంటే పురుష జాతే అంతమైపోతుందని ఆందోళనకు దిగారు మగవాళ్లు. ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద తమ హక్కుల కోసం సత్యాగ్రహ దీక్షలు చేపట్టారు. తమను మహిళలతో సమానంగా చూడాలన్నారు. పురుషుల కోసం జెంట్స్ కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కొన్ని చట్టాలను అడ్డు పెట్టుకుని కొందరు మహిళలు వేధింపులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దేశం నలుమూలల నుంచి వచ్చిన పురుషులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా లాస్ట్ వీకే చూసాము, ఒక అమ్మాయి పిల్లల్ని తీసుకుంది, భర్త కొట్లాడుకొని తీసుకెళ్లి ముగ్గురు పిల్లల్ని చంపేసేసింది. ముగ్గురు పిల్లల్ని చంపేసేసి ప్రియుడితోనే వెళ్ళిపోయింది. మరి ఆవిడకి ఏం పనిష్మెంట్ జరుగుతుందండి? ఆమెను ఏం అరెస్ట్ చేస్తున్నారు? ఏం పనిష్మెంట్ ఇస్తున్నారు? అది ఎలాగుండాలంటే న్యూట్రల్గా ఉండాలంటే లాస్ అనేవి న్యూట్రల్గా ఉంటేనే మనము పురుషుల్ని కాపాడుకోగలుగుతాం. లేకపోతే ముందు ముందు పురుష జాతి అనేది ఇంకా భారతదేశంలో మిగలదండి. ఇలా ఫాల్స్ కేసులు పెట్టుకుంటూ అయితే వాడు చచ్చిపోవాలి, లేకపోతే పోలీస్ స్టేషన్లో మగ్గాలి, లేకపోతే జైల్లో మగ్గాలి.